హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన టాపిక్ వచ్చేసి ఈపీఎఫ్ఓ ఎలా అప్లై చేసుకోవాలనేది అయితే మనం చూద్దాం ఈ వీడియోలో. కొత్తగా జాయిన్ అయిన వారికి పిఎఫ్ నెంబర్ అనేది ఇంకా రావని వారికి ఎలా కనుక్కోవాలి, మనం పిఎఫ్ నెంబర్ మనకి ఉందా లేదా అనేది మనం ఎలా తెలుసుకోవాలి అనేది అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే మనం పిఎఫ్ నెంబర్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, యాక్టివేట్ చేసుకున్న తర్వాత ప్రొఫైల్ అనేది మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి, పాస్వర్డ్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి మనం ఫోటో ఎలా అప్లోడ్ చేసుకోవాలి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అలానే మనం పాన్ కార్డ్ నెంబర్ కూడా మనం మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. నామినీ అయితే మనం కంపల్సరీగా ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందులా కాకుండా ఇప్పుడైతే ఖచ్చితంగా మనం నామినీ అయితే ఎంటర్ చేసుకోవాలి. పిఎఫ్ ఐడి కార్డు, మనం పిఎఫ్ ఐడి కార్డు మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో పూర్తి వీడియో అయితే చేయడం జరిగిందనమాట. ఈ పూర్తి వీడియో అయితే చూసి మీరు తెలుసుకోండి. ఈ ఫుల్ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి మనం గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేసుకొని సెర్చ్ బార్లో వచ్చేసి ఈపీఎఫ్ఓ అని టైప్ చేసి ఎంటర్ చేసినామంటే మనకి ఇలా హోమ్ పేజ్ అయితే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. దీని మీద మనం క్లిక్ చేసుకున్నామంటే ఇక్కడ మనకి రైట్ సైడ్లో వచ్చేసి online claim member account transfer అనేది ఉంది కదా, దాని మీద అయితే మనం క్లిక్ చేసుకుందాం. జస్ట్ మనం కొద్దిగా స్క్రోల్ డౌన్ అయితే చేసుకున్నామంటే మనకి ఇక్కడ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట రైట్ సైడ్లో. మనకి ముందుగా మనకి పిఎఫ్ నెంబర్ తెలియదు కాబట్టి ఇక్కడ మనకైతే సెకండ్ ఆప్షన్ అయితే నో your UAN number అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద అయితే మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసినామంటే మనకి ఇక్కడ యూఏఎన్ నెంబర్కి మనం మొబైల్ నెంబర్ అయితే ఇచ్చింటాం కదా ఫస్ట్. ఇక్కడ మన మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. 10 డిజిట్స్ మొబైల్ నెంబర్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పైన డిస్ప్లే కనిపిస్తుంది కదా, అదే క్యాప్చా అయితే మన కింద ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది. మనం సేమ్ యాజ్ ఈజ్గా మనం అయితే క్యాప్చా ఎంటర్ చేసుకోవాలి. క్యాప్చా ఎంటర్ చేసుకొని మనం రిక్వెస్ట్ ఓటీపీ అయితే క్లిక్ చేసుకుందాం. మన ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ ఏదైతే లింక్ చేసింటామో దానికైతే ఓటీపీ రావడం జరుగుతుంది. మనం ఆ ఓటీపీ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకొని మళ్ళీ క్యాప్చా అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసుకొని వ్యాలిడ్ ఓటీపీ అనేది అయితే మనం క్లిక్ చేసినామంటే మనకి సక్సెస్ఫుల్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మన నేమ్ అనేది మిస్టేక్ లేకుండా, స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా అయితే మనం నేమ్ అనేది ఎంటర్ చేసుకోవాలి. అలానే మనం డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది కింద అయితే.
ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఏదంటే అదైతే ఇక్కడ మనం మెన్షన్ చేసుకోవాల్సి వస్తుంది. అలానే మనం ఇక్కడ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకుందాం, 12 డిజిట్స్. నెక్స్ట్ క్యాప్చా ఎంటర్ చేసుకోవాలి. సో my UAN number మీద అయితే క్లిక్ చేసినామంటే మనకి UAN number అయితే మనకి ఇక్కడ డిస్ప్లే అయితే అవ్వడం జరుగుతుంది. మనం ఈ నెంబర్ని అయితే స్క్రీన్ షాట్ కానీ తీసుకోవచ్చు, లేదంటే ప్రింట్ అయినా తీసుకొని పెట్టుకుంటే బెటర్ అనమాట, మళ్ళీ పోగొట్టుకోకుండా ఉండడానికి కోసం. లేదంటే మొబైల్లో కూడా మనం సేవ్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా బెటర్ అనమాట, ఎప్పటికైనా పనుకుంటుంది. ఇప్పుడు మనం UAN number అయితే కనుక్కోవడం పూర్తయింది. నెక్స్ట్ వచ్చేసి మనం UAN number activate ఎలా చేయాలనేది మళ్ళీ ఇప్పుడు అయితే చూద్దాం. ముందుగా వచ్చేసి మనం రైట్ సైడ్లో స్క్రోల్ డౌన్ చేసినామంటే మనకి యాక్టివేట్ UAN అనేది కనిపిస్తుంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసినామంటే మనం ఇక్కడ UAN number అయితే మనకి ఇక్కడ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఎంటర్ చేసుకొని నెక్స్ట్ అలానే మనం ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. 12 డిజిట్స్ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మన నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డులో ఎలా ఉంటుందో అలా మనం స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా మన మొబైల్ మన నేమ్ అనేది ఇక్కడ ఇచ్చుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ అయితే మనం ఇక్కడ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అలానే మనం మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం క్యాప్చా అయితే ఎంటర్ చేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ టిక్ బాక్స్ అయితే పెట్టుకోవాలి. గెట్ ఆథరైజేషన్ పిన్ అని ఉంది కదా, దాని మీద అయితే మనం క్లిక్ చేసుకుందాం. మన మొబైల్కి అయితే పిన్ అనేది రావడం జరుగుతుంది. స్క్రోల్ డౌన్ చేసినామంటే మనకి ఇక్కడ ఎంటర్ OTP అని అడుగుతుంది అనమాట. ఇక్కడైతే మనకు వచ్చిన పిన్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. Validate OTP and activate UAN number అని ఉంది కదా, దాని మీద మనం క్లిక్ చేసుకున్నామంటే మనకి UAN number అనేది యాక్టివేట్ అయితే జరగడం జరుగుతుంది. ఇలా మనకి సక్సెస్ఫుల్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర ఇప్పుడు పాస్వర్డ్ లేదు కాబట్టి మనం అయితే పాస్వర్డ్ అయితే కొత్తది క్రియేట్ చేసుకోవాలి ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ రైట్ సైడ్లో మనకి ఫర్గోట్ పాస్వర్డ్ అనేది ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాన్ని అయితే మనం క్లిక్ చేసుకుందాం. ఇక్కడ ఇప్పుడు మన దగ్గర UAN number ఉంది కాబట్టి ఇక్కడ మనం UAN number అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ కింద క్యాప్చా ఎంటర్ క్యాప్చా దగ్గర క్యాప్చా అయితే మనం ఎంటర్ చేసుకుందాం. నెక్స్ట్ అలానే సబ్మిట్ బటన్ అయితే క్లిక్ చేసినామంటే కానీ మనం నేమ్ అయితే ఇక్కడ అడుగుతుంది అనమాట. మన నేమ్ అయితే ఇక్కడ మనం కరెక్ట్గా స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా అయితే మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే మనం డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి. Same IT date of birth అయితే మళ్ళీ మెన్షన్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి మన జెండర్ అయితే ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. వెరిఫై క్లిక్ చేసినామంటే మనకి నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ క్యాప్చా అయితే అడుగుతుంది అనమాట. క్యాప్చా ఎంటర్ చేసుకొని అలానే మనం ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ టిక్ బాక్స్ అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ వెరిఫై మీద క్లిక్ చేసినామంటే మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మన 10 డిజిట్స్ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకొని మళ్ళీ టిక్ బాక్స్ అయితే పెట్టుకొని గెట్ ఓటీపీ అయితే మనం క్లిక్ చేసుకున్నామంటే మళ్ళీ ఇక్కడ మనకైతే క్యాప్చా అయితే అడగడం జరుగుతుంది అనమాట. మళ్ళీ క్యాప్చా ఎంటర్ చేసుకొని మన మొబైల్కి వచ్చిన ఓటీపీ నెంబర్ అనేది ఎంటర్ ఓటీపీ దగ్గర మనం ఓటీపీ ఎంటర్ చేసుకొని వెరిఫై అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ వెరిఫై క్లిక్ చేసినామంటే మనకి ఇక్కడ న్యూ పాస్వర్డ్ అయితే మనం క్రియేట్ చేసుకోమని మనకి ఇక్కడ డిస్ప్లే రావడం జరుగుతుంది. మనకి new password and confirm password అయితే మనం ఇక్కడ మనకి ఇష్టమైన రీతిలో మనం అయితే పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. నేమ్ ఇచ్చుకొని ఆథరేట్ ఎఫ్ కానీ లేదంటే యాష్ కానీ అలాంటివి మధ్యలో ఏ ఒకటి పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ నా నంబర్స్ అయితే పెట్టుకోవాలి. సబ్మిట్ బటన్ క్లిక్ చేసినామంటే మనకి సక్సెస్ఫుల్గా మనకి పాస్వర్డ్ అనేది అయితే చేంజ్ అయిపోతుంది. లాగిన్ బటన్ మీద మనం క్లిక్ చేసినామంటే మళ్ళీ ఇట్లా లాగిన్ పేజీకి అయితే వస్తాము. ఇక్కడ uan number అయితే మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. uan number enter చేసుకొని మనం పాస్వర్డ్ అయితే ఇది వరకు మనం పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ కొత్త పాస్వర్డ్ పెట్టుకున్నాం కదా, అదే పాస్వర్డ్ అయితే మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి. క్యాప్చా ఎంటర్ చేసుకొని మనం సైన్ ఇన్ క్లిక్ చేసినామంటే మన మొబైల్ నెంబర్కి మళ్ళీ ఓటీపీ రావడం అయితే జరుగుతుంది అనమాట. ఆ ఓటీపీ నెంబర్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకొని మళ్ళీ క్యాప్చా అయితే మళ్ళీ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ సబ్మిట్ అనే బటన్ అయితే మనం క్లిక్ చేసుకుందాం. లేటర్ అయితే కొట్టండి దీన్ని. నెక్స్ట్ వచ్చేసి మనం హోమ్ యాప్స్ అని పక్కన వ్యూ అనే యాప్స్ అయితే మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది కదా, దాంట్లో ప్రొఫైల్ అనేది తీసుకోవాలి. మనం ప్రొఫైల్ ఆప్షన్ తీసుకొని ఇక్కడ మనం మన దగ్గర ఉన్న పాస్ ఫోటో అయితే మనం ఇక్కడ అప్లైలో చేసుకోవాలి. చేంజ్ ఫోటో మీద అయితే మనం క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ బ్రౌజ్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. దీనిలో అయితే మనం మన ఫోటో అయితే స్కాన్ చేసుకుని పెట్టుకొని మనం అప్లోడ్ అయితే చేసుకుందాం. ఇక్కడ ప్రివ్యూ ఆప్షన్ కొట్టినామంటే ఇక్కడ అప్లోడ్ ఫోటోగ్రఫీ అని ఉంటుంది. దాన్ని అయితే మనం ఎంటర్ చేసినామంటే మనకి ఫోటో అనేది సక్సెస్ఫుల్గా లోడ్ అయిపోతుంది అనమాట, అప్లోడ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, not provided ఉంది. దాన్ని అయితే మనం క్వాలిఫికేషన్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేసుకుందాం. ఇక్కడ చేంజ్ అనే ఆప్షన్ కొట్టినామంటే మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ మనం ఏదైతే చదివింటే దాన్ని అయితే మనం ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది.
నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మనకి ఇక్కడ మిస్టర్ అని పెట్టుకోండి. గెట్ ఐడెంటిఫికేషన్ పిన్ అనేది ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద మనం క్లిక్ చేసినామంటే మనకి ఒకసారి వెరిఫికేషన్ అయితే చేసుకుని అనేది చూపిస్తుంది అనమాట, డిస్ప్లే అవుతుంది. దీని మీద అయితే మనం నెక్స్ట్ ఎస్ అనేది అయితే ఆప్షన్ తీసుకుంటున్నామంటే మనం మొబైల్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది అనమాట. మనం ఓటీపీ అయితే ఇక్కడ 4 డిజిట్స్ ఓటీపీ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకొని సేవ్ చేంజెస్ అనేది మనం క్లిక్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ వ్యూ ఆప్షన్ మీదకి అయితే తీసుకొని ప్రొఫైల్లోకి అయితే మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. సేమ్ యాజ్ వెళ్ళి మనం మళ్ళీ ఇక్కడ పర్మనెంట్ అడ్రస్ అయితే మనం ఎడిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మన లైన్ 1 వచ్చేసి మనకి ఇంటి అడ్రస్ డోర్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. లైన్ 2 వచ్చేసి మన విలేజ్ నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే మన సిటీ కర్నూలు సిటీ మీది సిటీ ఏదైతే అదైతే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోండి. అలానే మన స్టేట్ ఏదైతే అది స్టేట్ అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మన పూర్తి అడ్రస్ అయితే ఇచ్చుకోవాలన్నమాట ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి స్క్రోల్ డౌన్ చేసినామంటే current address permanent address same అయితే కానీ ఇక్కడ పిన్ అయితే క్లిక్ చేసుకోండి, టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. లేదంటే కన్నా కరెంట్ అడ్రస్ మళ్ళీ మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది, సపరేట్ ఉంటుంది, సపరేట్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ కాబట్టి నేను సబ్మిట్ అయితే క్లిక్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ మనం అడ్రస్ అనేది మనకి సక్సెస్ఫుల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం వ్యూ ఆప్షన్లోకి అయితే మళ్ళీ మనం వెళ్ళి మన ప్రొఫైల్లోకి అయితే వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఈమెయిల్ not available అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, మనకి ఇక్కడ ఈమెయిల్ అయితే మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. పెన్ మీద క్లిక్ చేసినామంటే మనకి ఇక్కడ ఈమెయిల్ అయితే ఎంటర్ చేయమని మనకి ఆప్షన్ అయితే వస్తుంది అనమాట. చేంజ్ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ నుంచి చేంజ్ చేసుకోవచ్చు. మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి మనం ఇక్కడ న్యూ ఈమెయిల్ ఐడి అయితే మనం ఇక్కడ క్రియేట్ చేసుకొని పెట్టుకుని ఉండాలి ముందరనే మనం. లేదంటే ఓన్గా మన దగ్గర ఉన్న ఈమెయిల్ అయితే మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. రీ ఎంటర్ ఈమెయిల్ కూడా మనం ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గెట్ అథెంటికేషన్ పిన్ అయితే మనం కింద ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసినామంటే మన మెయిల్కి అయితే పిన్ రావడం జరుగుతుంది. ఆ పిన్ అనేది మళ్ళీ ఇక్కడ ఎంటర్ పిన్ నెంబర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాంట్లో అయితే మనం ఎంటర్ చేసుకొని సేవ్ చేంజెస్ అనే ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకుందాం. మన ఈమెయిల్ ఐడి సక్సెస్ఫుల్గా అప్డేట్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పటి వరకు మన ప్రొఫైల్ కంప్లీట్ అయిపోయింది. మన పిఎఫ్ కార్డు ఎలా డౌన్లోడ్ చేసుకుందాం అనేది అయితే చూసుకుందాం. ఇక్కడైతే మనకి వ్యూ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద అయితే మనం క్లిక్ చేసినామంటే థర్డ్ ఆప్షన్లో వచ్చేసి మనకి uan కార్డ్ అనేది ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసినామంటే మనకి కార్డ్ అనేది పిఎఫ్ కార్డ్ అనేది మనకి ఇలా డిస్ప్లే అయితే అవుతుంది అనమాట.
ఇక్కడ రైట్ సైడ్లో చూసుకున్నామంటే డౌన్లోడ్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. మనం డౌన్లోడ్ చేసుకున్నామంటే మనకి పీడిఎఫ్లో అయితే మనకి ఈ కార్డ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. మన ప్రింటర్ అంటే అయినా మనకు ప్రింట్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇంకా ఏం పెండింగ్లో ఉన్నాయంటే మనకి బ్యాంక్ అకౌంట్ అయితే పెండింగ్లో ఉంది. అలానే మనం పాన్ కార్డ్ నెంబర్ అయితే మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ మేనేజ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిలో అయితే మనం క్లిక్ చేసుకున్నామంటే మనకి థర్డ్ ఆప్షన్ వచ్చేసి కేవైసీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేసినామంటే మనకి ఇక్కడ బ్యాంక్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, బ్యాంక్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినామంటే మనకి ఇక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఎంటర్ చేయమని అడుగుతుంది అనమాట. మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. కన్ఫర్మ్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలానే మన బ్యాంక్ ఏదైతే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తున్నామో ఆ బ్యాంక్కి సంబంధించిన ఐఎఫ్సి కోడ్ కూడా మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ టిక్ బాక్స్ అని కనిపిస్తుంది కదా, ఈ టిక్ బాక్స్లో కూడా మనకు టిక్ అయితే పెట్టుకోవాలి. వెరిఫై అయితే క్లిక్ చేసుకోవాలి. మనం వెరిఫై క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్క్రోల్ డౌన్ చేసినామంటే మనకి ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సేవ్ అయితే మనం క్లిక్ చేసినామంటే మళ్ళీ మన మొబైల్కి అనేది ఓటీపీ అయితే రావడం జరుగుతుంది అనమాట. మళ్ళీ ఇక్కడ మనం ఎంటర్ ఓటీపీ దగ్గర అయితే మనం మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకొని సబ్మిట్ బటన్ అయితే క్లిక్ చేసుకుందాం. మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఇప్పుడు సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం పాన్ కార్డ్ ఆప్షన్ మీద మనం ఇక్కడ క్లిక్ చేసినామంటే మనం ఇక్కడ అయితే పాన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పాన్ నెంబర్ మీద ఎంటర్ చేసుకొని మనకి ఇక్కడ చిన్న చెక్ బాక్స్ కనిపిస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకున్నామంటే మళ్ళీ మనకి మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ అయితే ఎంటర్ చేసుకొని మనం ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. సక్సెస్ఫుల్గా మన పాన్ కార్డ్ అనేది అప్లోడ్ అయితే అయిపోతుంది. మళ్ళీ మనం వచ్చేసి మళ్ళీ మేనేజ్మెంట్ ఆప్షన్లోకి అయితే వెళ్దాం. వెళ్ళి మనకి ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ ఈ నామినేషన్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, నామినీ మనం ఎవరైతే పెట్టాలనుకుంటామో వాళ్ళ ఆప్షన్ అయితే మనం ఇక్కడ తీసుకుందాం. ప్రొసీడ్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి.
I have family అని వస్తుంది. దీంట్లో ఎస్ అని క్లిక్ చేయాలి ఫ్రెండ్. క్లిక్ చేస్తేనే మనకి ఇలా వస్తుంది అనమాట. దీంట్లో మనం ఎవరిదైతే నామినీగా పెట్టుకోవాలనుకుంటున్నామో వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. ఫస్ట్ నామినీగా ఎవరినైతే పెట్టుకుంటున్నామో వాళ్ళ ఆధార్ నెంబర్, వాళ్ళ పేరు ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే ఆ విధంగా, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే సేమ్ అదే, మేలా ఫీమేల్ అనేది, రిలేటివ్ అతనికి కానీ ఆమెకి కానీ ఏమవుతారు, అడ్రస్ అంటే సేమ్ ఉంటే సేమ్ కొట్టేసేయండి, లేదంటే ఎంటర్ చేసుకోండి. తర్వాత పాస్పోర్ట్ అనేది ఇక్కడ మనం అప్లోడ్ చేసేది ఉంటుంది. చూస్ ఫైల్ ఉంది కదా, ఇక్కడ చూస్ ఫైల్ నుంచి ఇట్లా మనం ఓపెన్ కొట్టినామంటే ఇక్కడ వచ్చేస్తుంది.
ప్రివ్యూ కొట్టాలా, అప్లోడ్ ఫోటోగ్రఫీ ఓకే ఓకే కొట్టేసినామంటే ఫోటో అనేది ఇక్కడ అప్లోడ్ అయిపోతుంది. అప్లోడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి టిక్ బాక్స్ అనేది పెట్టుకోవాలి ఫ్రెండ్. ఇక్కడ టిక్ బాక్స్ పెట్టేసి save family details.
Save family details అయితే మనం క్లిక్ చేసినామంటే మనకి ఫ్యామిలీ డీటెయిల్స్ అనేవి సేవ్ అయిపోతాయి. సేవ్ అయిపోయిన తర్వాత మనం ఒకసారి అయితే స్క్రోల్ డౌన్ చేసినామంటే కింద వచ్చేసి మనకి షేర్ అనేది ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఈ పిఎఫ్ నామినేషన్ అని కనిపిస్తుంది కదా,
దీన్ని సెలెక్ట్ టిక్ బార్ పెట్టేసి ఇక్కడ షేర్ ఎంత అనేది పెట్టుకోవాలా, 100 పెట్టేసేలా. సేవ్ ఈపీఎఫ్ నామినీ క్లిక్ చేసేసినామంటే ఇలా లోడ్ అయిపోతుంది. ఇట్లా అయిపోయినాక దీన్ని ఈ సిగ్నేచర్ చేయాలి. మళ్ళీ దీన్ని ఇక్కడ ఈ సిగ్నే అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేసినామంటే ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేది ఉంటుంది. ఎవరైతే pf account holder ఉంటారో వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి ఫ్రెండ్. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ క్లిక్ చేయాలా, జనరేట్ ఓటీపీ చేయాలా. అతనికి ఓటీపీ అనేది వెళ్ళిపోతుంది. ఇలా ఓటీపీ అనేది ఎంటర్ చేసుకోవాలా. ఓటీపీ ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొడితే ప్రాసెసింగ్ జరుగుతుంది. ప్రాసెసింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ పీడిఎఫ్ సక్సెస్ఫుల్ అని వచ్చేస్తుంది. ఇక్కడ మనకి సైన్ ఇన్ ఇలా వచ్చిందంటే అయిపోయినట్టే ఫ్రెండ్. మనకి ఇంకా మనం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలంటే ఇక్కడ ఈ నామినేషన్ అని టైప్ చేసినామంటే ఇక్కడ మనకు చూపించేస్తుంది అనమాట. ఇలా వచ్చిందంటే మనకి ఇక అయిపోయినట్లే. ఇప్పుడు మనం దీంట్లో వచ్చేసి అమౌంట్ ఏమైనా క్లెయిమ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు.
మీకు ఈ వీడియోలో ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మీకు కామెంట్స్కి అయితే సమాధానం అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాను. Thank you friends.